ఇప్పుడే శివాలయం వెళ్ళి అభిషేకం చేసుకొని వచ్చేసిన. చాలా బాగా అయింది అభిషేకం. నేను అంటే అక్కడ వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరనమాట, అందుకని చెప్పి తీయలేకపోయినా. దర్శనం బాగైంది, అది అభిషేకం బాగైంది. ఈరోజు నేను ఫాస్టింగ్ అనమాట, అంటే ఓన్లీ లిక్విడ్స్ తీసుకుంటా, జ్యూస్ అంతే. అది కూడా చాలా లిమిటెడ్గా తీసుకుంటాను. ఈరోజు మొత్తం శివనామ స్మరణలోనే ఉంటాను. ఓకే, హర హర మహాదేవ్ శంభో శంకర్. ఇప్పుడే నా పూజ అయిపోయింది, ఈవినింగ్ పూజ. కొంచెం జ్యూస్ చేసుకొని తాగుతాను అనమాట. ఇప్పుడు గుడికి పోవాలి కొద్దిసేపు అయినాక. ఇట్లా అయింది మొత్తానికి నా శివరాత్రి, ఇట్లా అవుతుంది. రాత్రి పన్నెండు దాటింది. ఇప్పుడే అభిషేకం అయిపోయింది. ఇది లింగోద్భవ సమయం కాబట్టి ఇప్పుడు అభిషేకం చేయాలని అభిషేకం చేస్తున్నాను అనమాట. సో ఇట్లా శివరాత్రి అయింది. నాకు శివరాత్రి అనేది చాలా ఇష్టమైన పండుగలలో ఇది ఒకటి. శివరాత్రి అనేది పండుగ కంటే ఎక్కువ నాకు ఒక ఎక్స్పీరియన్స్ అది. ఇలా అయింది నా Shivaratri. Okay, thank you, thank you for watching.